హలో అండి. కారబిళ్ళలు చేయాలంటే పూరీ ప్రెస్ కావాలి, చాలా టైం పడుతుంది, కొంచెము అది ఒత్తడం పని అనుకోకుండా ఈజీగా అరగంటలో చేసుకునేలా ఏ ప్రెస్ లేకుండా చేయితోనే కారబిళ్ళలు ఒత్తుకొని తక్కువ టైంలో చేసుకునే మెథడ్ ఈరోజు వీడియోలో చూద్దాము. దీనికోసం ముందుగా పొడి బియ్యం పిండి కావాలి. నేను 4 కప్పుల పొడి బియ్యం పిండి తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, ఒక 1.5 టీ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. ఒక పావు కప్పు వరకు నువ్వులు, ఇంకా ఒక ముప్పావు కప్పు అంటే ఒక హాఫ్ కప్పు శనగపప్పును ఒక 1 అవర్ ముందు నానబెట్టాను. నానాక ముప్పావు కప్పు వరకు అయిందండి. ఆ శనగపప్పు ఇంకా కరివేపాకు వేసి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. పిండి తడపక ముందే పొడిగానే ఉప్పు చెక్ చేసుకోండి. ఇవన్నీ కలుపుకున్నాక దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్, వేడి వేడి నూనె వేసి కలుపుకోవాలి. ఇలా వేడి నూనె వేయడం వల్ల కారబిళ్ళలు కరకరలాడుతూ వస్తాయండి. పిండి అంతటికీ నూనె పట్టేలా బాగా కలుపుకోవాలి. మొత్తం ఈ నూనె అంతా పిండికి పట్టుకున్నాకే తర్వాత నీళ్లు పోసి తడుపుకోవాలి. ఇప్పుడు నీళ్లు పోసుకుంటూ పిండి మరి మొత్తం ఒకేసారి నీళ్లు పోయకుండా పిండి కొంచెం మరీ లూజ్గా కాకుండా మరీ హార్డ్గా కాకుండా ఉండేలా కలుపుకోండి. పిండి మరీ లూజ్గా అయితే మనము కారబిళ్ళలు క్రిస్పీగా రావు. ఒత్తుకున్నప్పుడు ఈజీగానే ఉంటుంది కానీ క్రిస్పీగా రావు. అలా అని పిండి మరీ హార్డ్గా కలుపుకుంటే కారబిళ్ళలు ఒత్తుకునేటప్పుడు కష్టం అవుతుంది. ఇలా పిండి తడుపుకున్నాక వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా చిన్న బాల్స్ చేసుకోవడం వల్ల మనకు కారబిళ్ళలు చేసుకోవడానికి పూరీ ప్రెస్ అవసరం లేదండి. మనము చేయితోనే టకటకా చేసుకోవచ్చు. అదే పెద్ద సైజ్ బాల్స్ చేసుకుంటే మనం చేయితో చేసుకుంటే చేయి వేళ్ళు చాలా నొప్పి వస్తాయి. అప్పుడు మనం పెద్ద సైజ్ చేసుకున్నప్పుడు పూరీ ప్రెస్తో చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు అలా చిన్న చిన్నగా చేసుకుంటే ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా బాల్స్ అన్నీ చేసుకున్నాక ఒక కవర్ తీసుకొని దానికి ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసాక మనము చేసుకున్న బాల్స్ తీసి ఇలా లైట్గా 2-3 సార్లు ప్రెస్ చేస్తే చాలండి, మనకు కారపిల్లలు చిట్టి చిట్టిగా రెడీ అయిపోతాయి. ఇలా ఈజీగా అవుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా అన్నీ ప్రెస్ చేసుకున్నాక మూకుట్లో నూనె వేడయ్యాక ఇందులో నూనెలో సరిపడినన్ని కారబిళ్ళలు వేసుకొని వెంటనే కదపకుండా ఒక 3-4 నిమిషాల తర్వాత కొంచెం మధ్యలో కలుపుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ కరకరలాడే వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగాయని ఎప్పుడు తెలుస్తుందంటే ఆయిల్లో బబుల్స్ తగ్గిపోతాయండి. బబుల్స్ తగ్గి లైట్గా వస్తుంటే ఇవి బాగా వేగిపోయాయి అని అర్థము. ఆ టైంలో మనము ఇవి తీసేసుకొని ఒక జల్లెడలో వేసుకోవాలి. కంప్లీట్గా చల్లగా అయ్యాక డబ్బాలో వేసి పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు తినడానికి రెడీగా స్నాక్స్ ఉంటాయి. ఈజీగా చేసుకునే మెథడ్ ఈరోజు వీడియోలో చూశారు కదా, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా బాగా వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.